కోల్కతా జూనియర్ డాక్టర్ అంటే ట్రైనీ డాక్టర్ ఘటన విషయంలో ఆ ఘటన జరిగిన రెండో రోజునే సంజయ్ రాయ్ని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. కానీ అదుపులోకి తీసుకున్న తర్వాత దాదాపుగా 10 రోజుల పాటు వాళ్ళు ఆధారాలన్నీ కూడా తారుమారు చేసేశారు. అటు ప్రభుత్వం కానీ, ఇటు ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి వాళ్ళు కానీ, అటు వెస్ట్ బెంగాల్ పోలీసులు కానీ, అంటే కోల్కతా పోలీసులు కానీ ఊహించని విధంగా ఆధారాలన్నీ తారుమారు చేశారు. ఇక సంఘ విద్రోహ శక్తులు కూడా వీటికి తోడయ్యాయని చెప్పాలి. అంటే ఎలాగంటే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి చాలామంది అంటే వందల మంది జూనియర్ డాక్టర్ ట్రైనింగ్ పేర్లలోకి వచ్చి అక్కడున్న సీసీటీవీని విధ్వంసం చేశారు. అయితే ఇప్పటికే CBI వాళ్ళు ఈ కేసులో అంటే ఈ ఘటనకు సంబంధించి సందీప్ ఘోష్ని అయితే తీసుకోవడం జరిగింది. అంటే అదుపులో ఉంచుకోవడం జరిగింది. అయితే సందీప్ ఘోష్కి ఈ యొక్క ఘటనకి ప్రత్యక్షమైన ఆధారాలన్నింటినీ కూడా పూర్తిగా తారుమారు చేసినప్పటికీ ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో తను చేస్తున్న దారుణాలు అంటే అవయవాలు అమ్మడం కానీ, శవాలతో బిజినెస్ చేయడం కానీ, ఇంకా చెప్పాలి అంటే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో సందీప్ ఘోష్ చెయ్యని నేరం లేదు అని చెప్పచ్చు. అయితే అంత పెద్ద ప్రభుత్వ ఆసుపత్రిలో పెద్దలకు తెలియకుండా అంటే ప్రభుత్వం జోక్యం లేకుండా ఇక్కడ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి ప్రిన్సిపల్, మాజీ ప్రిన్సిపల్ అయిన సందీప్ ఘోష్ ఒక్కడే అన్ని చక్కదిద్దడం కరెక్ట్ కాదు. అయితే ఈ క్రమంలో ఇక్కడ సందీప్ ఘోష్ భార్య చెప్పిన సాక్ష్యాలు చాలా కీలకంగా మారాయి. ఆ రోజు ఘటన జరిగిన తర్వాత ముందు ఏం జరిగిందనే విషయంపై ఆవిడ కొన్ని కీలకమైన సూచనలు చేసింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం అన్నీ కూడా అంటే ఇల్లు, సందీప్ ఘోష్ ఇల్లు, ఆస్తులు జప్తు చేయబడ్డవన్నీ కూడా ఈడీ అంటే ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ చేతుల్లో ఉంది. అలాగే CBI కూడా వీళ్ళని అదుపులో ఉంచుతుంది. అయితే ఆయన భార్య చెప్పిన విషయాలు ఏంటి అంటే సందీప్ ఘోష్ ఎప్పటి నుంచో ఈ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి చీకటి రాజ్యంలో ఎప్పుడో కూడా రారాజులా ఉండాలని అనుకున్నాడట. మొదటగా ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో తను ఒక హెచ్ఓడి ప్రొఫెసర్, ఫస్ట్ ప్రొఫెసర్, తర్వాత హెచ్ఓడి, తర్వాత ప్రిన్సిపల్, అలాగా అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చాడు. ఆ సమయం నుంచే తను చిన్న చిన్న పొరపాట్లు చేయడానికి అలవాటు పడ్డాడు. పొరపాట్లు కాస్త తప్పులు, తప్పులు కాస్త నేరాలుగా మారిపోయాయి. అయితే కుటుంబ సభ్యులు ఎంత హెచ్చరించినప్పటికీ కూడా డబ్బు మీద, అలాగే అధికమైన కామంతో, ఇంకా చెప్పాలి అంటే పదవి మీద విపరీతమైన మోజుతో ఇక సందీప్ ఘోష్ పూర్తిగా చీకటి ప్రపంచానికి రారాజుగా మారిపోయాడు. ఇక ఈ దొంగ పనులన్నిటికీ కూడా తనకెవరూ అడ్డు చెప్పకూడదని చెప్పి ప్రిన్సిపాల్గా అవ్వటానికి చాలా అంటే చాలా ప్రయత్నించాడు. అంతేకాకుండా ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ రోజు ఘటన జరిగే ముందు సందీప్ ఘోష్ చాలా టెన్షన్‌గా కనిపించాడు. దాదాపుగా 2, 3 రోజుల పాటు భోజనానికి రాకపోవటం, అర్ధరాత్రులు ఇంటికొచ్చి అలాగే టెన్షన్‌తో నిద్రపోవటం, మళ్ళీ తెల్లవారుజామునే బయటికి వెళ్ళిపోవటం లాంటి పనులు చేస్తూ వచ్చాడు. అయితే ఎన్నో సందర్భాలలో తన భార్య తనకిది వద్దని చెప్పిందట. కానీ సందీప్ ఘోష్ అస్సలు వినే పరిస్థితిలో లేడు. పైగా తను ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి మంచి చేస్తున్నాను అన్నట్టుగా మొదట్లో బుకాయించాడట. అయితే సందీప్ ఘోష్ కేవలం తన కుటుంబ సభ్యులనే కాదు, వాళ్ళ ఎక్స్‌టెండెడ్ ఫ్యామిలీని కూడా డబ్బు మైకం చూపించి దొంగ బినామీ అకౌంట్లను కూడా ఓపెన్ చేయించేలాగా చేశాడు. ఇప్పుడు వాళ్ళ ఆస్తులన్నీ కూడా జప్తయ్యాయి. అయితే ఆ రోజు మొత్తం ఘటన జరిగిందంతా కూడా ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలోనేనని, అయితే ఆ ఘటన జరుగుతున్నప్పుడు తన భర్త ఇంట్లో లేడు అన్న షాకింగ్ విషయం చెప్పింది. దాంతో పాటుగా ఎంతోమంది ఈ చీకటి ప్రపంచంలో ఇన్వాల్వ్ అయి ఉన్నారని, ఒకానొక సందర్భంలో సందీప్ ఘోష్ ఈ యొక్క నేరాల నుంచి బయటపడదామని అనుకున్నాడట. అంతేకాకుండా త్వరలోనే నేను ఈ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి నుంచి గుడ్ బై చెప్పాలనుకుంటున్నానని కూడా తన భార్యతో చెప్పాడట. కానీ కొన్ని పెద్ద తలకాయలైతే మాత్రం సందీప్ ఘోష్‌ని అడ్డుగా పెట్టుకుని వాళ్ళు చేయాలనుకున్న నేరాలను చలామణి చేస్తూ అడ్డంగా వీడిని బుక్ చేశారు. మొత్తానికైతే మాత్రం CBI ఇప్పుడు పూర్తి స్థాయి దర్యాప్తు అయితే చేస్తుంది. కానీ CBIకి మాత్రం సరైన ఆధారాలు, సాక్ష్యాలు దొరకటం లేదు.